హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో పెట్టడం అయితే జరగలేదు. ఈ మధ్యలో లైవే పెడుతున్నాను. మా తాత వాళ్ళ కూతురు వైభవ లక్ష్మి వ్రతం చేసుకుంది. అయ్యగారు కూడా చాలా చక్కగా ఏ విధంగా చెప్తాండో చూద్దాం రండి.
వెండి నాణాన్ని వైభవలక్ష్మిగా భావించి పూజించింది. ఆఖరిదైన విశాల తన బంగారు ముక్కలను తీసి అదే ధనలక్ష్మిగా ఆరాధించింది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధించినా వారి హృదయంగత భక్తి భావాలనే ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవలక్ష్మీదేవి. ఆ నలుగురిని కూడా సమానంగానే కరుణించింది. శీల భర్త యొక్క పాండిత్యాన్ని గుర్తించబడి ఈ యొక్క వ్రతం చేసినందుకు దాని తత్ఫలితం శీల యొక్క పాండిత్య భర్త యొక్క పాండిత్యాన్ని గుర్తించబడి పునః అతనికి గౌరవాదులు లభించాయి. తద్వారా వాళ్ళు ఉన్నతులైనారు. సుశీల ఆచరించిన వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక కృత్రిమ యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధ నిమిత్తం అంతఃపూర్వమే లబ్ధ ప్రతిష్ఠుడైన సుశీల భర్తను విడుదల చేసి అతన్నే ఉపదళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపక తప్పలేదు ఆ రాజుకి. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వల్ల సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలు
ఏంటి?
ఒక్కడి పడ్డేదాన్ని అవకాశం ఉంది కదా, లేచి వస్తుంది. నైవేద్యం పెడదాం.
రైట్ అంటే నైవేద్యం తీసుకురా.
ఆనందకర్పూరదివ్యమంగళ నీరాజనం అవధార్య సందర్శయామి. సర్వం శ్రీ మహావైభవలక్ష్మీదేవ్యార్పణమస్తు. కర్పూర నీరాజం దర్శయామి. గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ మమ సర్వదా వరాంకుశౌపాసమభైతమ.
పూజ అయితే అయిపోయిందండి. హారతి ఇచ్చారు. అమ్మవారికి వాయనం ఇస్తుంది. చీర, గాజులు, బొట్టు బిళ్ళలు, తల్లికి ఎన్ని ఇవ్వాలో అన్నిటికైతే అమ్మవారికి తాంబూలము అన్నీ ఇస్తుంది. అమ్మవారికి చూపిస్తూ ఉంది. అమ్మవారికి అయితే ఈ విధంగా పెట్టింది. అయ్యగారు కూడా అక్షంతలు అయితే లక్ష్మి పూజ సమర్పయామి అని అయితే అక్షంతలు అయితే వేశాడు.
శుభమస్తు దీర్ఘసుమంగళీ భవ.
పూజ అయితే అయిపోయిందండి. మరి కలశాన్ని కదిలించాలి కదా శుక్రవారం, ఎట్లా అయ్యగారు మరి కదిలించవచ్చా అని అంటే కదిలించవచ్చు అని చెప్పిండు. ఆమె ఇక ఏదన్నా తప్పు ఉంటే నా ఒక్కైతే ఏం జరగకూడదు అనేసి అయితే చెంపలేసుకొని ఇక ఆమె అయితే కలశాన్ని అయితే కదిలిచ్చింది. ఆ తర్వాత ఇక పూజ అయితే ఈ విధంగానైతే జరిగిపోయింది. 11 వారాలు అయితే చేసుకుందండి.
క్షమ్యతాం చ.
దేవుడు నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఇక వాయినాలు అయితే ఇచ్చిందండి. మేమైతే ఇట్లా మేమైతే వీడియో తీసాము, యూట్యూబ్లో పెడదామని అనేసి చెప్పి ఇక వాయినం అయితే ఇచ్చింది నాకు. ఇక వాయినం తీసుకొని అయితే వచ్చాను. నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండనైతే దీవించాను నేను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.